సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరవై ఐదవ రోజు పారాయణము. ఏకోన వింశతాధ్యాయము. పృథ్వీరాజు ఇలా అడుగుతున్నాడు. నారద, నీచే అద్భుతంగా చెప్పబడిన తులసి మహత్యాన్ని విని ధన్యుడైనాను. అదేవిధంగా కార్తీక వ్రత ఆచరణ ఫలితాలను కూడా ఎంతో చక్కగా చెప్పావు. అయితే గతంలో ఈ వ్రతం ఎవరెవరి చేత ఎలా ఆచరించబడిందో కూడా వివరంగా తెలియజేయి అని కోరగానే నారదుడు ఇలా చెప్పాడు. ధర్మదత్తోపాఖ్యానము. చాలా కాలం పూర్వం సహ్యపర్వత భూమిని కర కరవీరమనే ఊరు ఉండేది. ఆ ఊళ్ళో ధర్మవేత్త, నిరంతర హరి పూజాసక్తుడు, నిత్య ద్వాదశాక్షరి జపవ్రస్తుడు, అతిథి సేవాపరాయణుడైన ధర్మదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకానొక కార్తీక మాసంలో ఆ విప్రుడు విష్ణు జాగరణ చేయవలసిన వాడై తెల్లవారుజామునే లేచి పూజోపకరణాలను సమకూర్చుకొని విష్ణు ఆలయానికి బయలుదేరాడు. ఆ దారిలో వంకరలు తిరిగి ఘోర దృష్టాలు పాటిస్తున్న నాలుక, ఎర్రటి కళ్ళు, దళసరిపాటి పెదాలు, మాంసరహితమైన శరీరము గలది పందివలె ఘర్షిస్తున్నది అయిన ఒక దిగంబర రాక్షసి తారసపడింది. దానిని చూసి భీతి చెందిన అంటే భయం భయం చెందిన ఆ బ్రాహ్మణుడు హరిస్మరణ చేస్తూనే ఉదయకాలతో సహా తన వద్ద ఉన్న పూజా ద్రవ్యాలతో సహా దానిని కొట్టాడు. హరిస్మరణతో తులసీభరితమైన ఆ నీళ్లు రాక్షసి పైన చల్లడం వలన ఆ నీళ్లు సోకగానే దాని పాపాలన్నీ పటాపంచలైపోయి తద్వారా ఏర్పడిన జ్ఞానం వలన కలహ అనబడే ఆ రాక్షసి ఆ బ్రాహ్మణులకు సాష్టాంగ నమస్కారం చేసి తన పూర్వజన్మ కర్మ విపాప విపాకాలన్నీ వినవింపచేససాగింది. కలహ చెబుతోంది, పుణ్యమూర్తివైన ఓ బ్రాహ్మణుడా, పూర్వములో నేను సౌరాష్ట్ర దేశమండలి భక్తుడనే బ్రాహ్మణుని భార్యను. అప్పుడు మిక్కిలి కఠినురాలునై ఉంటూ కలహ అనే పేరుతో పిలువబడేదానిని. నేను నాడు నా భర్త ఆజ్ఞలను పాటించి ఎరుగను. ఆయన హితువును అలంకరించే దానిని కాను. నేనలా కలహాకారినై అహంకరించి ఉండడం వలన కొన్నాళ్లకు నాథుని మనసు విరిగి మరో మనువు ఆడాలనే కోరిక ఉండేది. అతనకు నేను సుఖపెట్టలేకపోయినా మరో మనువు చేసుకోవాలనే ఆయన కోరికను గుర్తించి భరించలేక విషం తాగి చనిపోయాను. యమదూతలు నన్ను తీసుకువెళ్ళి యముడి ముందు నిలబెట్టారు. యముడు చిత్రగుప్తుని చూసి, చిత్రగుప్త, దీని కర్మకాండలను తెలియజేయి. శుభమైన అశుభమైనా సరే కర్మఫలాన్ని అనుభవించాల్సిందే అన్నాడు. అందుమీదట చిత్రగుప్తుడు, ఓ ధర్మరాజా, ఇది ఒక మంచి పని కూడా చేయలేదు. తాను షడోపేతంగా భోజనం చేసి భర్తకు అన్నము పెట్టేది కాదు. అందువల్ల మేక జన్మనెత్తి బాధిష్టు అవుగాక. నిత్యము భర్తతో కలహించి అతని మనసు బాధ కలిగించినందుకు గాను పంది యోనిని పురుగువై పుట్టుగాక. వండిన వంటను తానొక్కటే తినిన పాపానికి గాను పిల్లి యోనిని పుట్టి తన పిల్లలను తానే తినుగాక. భర్తద్వేషిణి అయి ఆత్మహత్య చేసుకున్నందువలన అత్యంత నిందితమైన ప్రేత శరీరాన్ని పొందుగాక. ఇది ప్రేత రూపమును పొంది కొన్నాళ్ళు నిర్జల స్థానంలో ఉండి అనంతరం యోనిత్రయాన జన్మించి అప్పటికైనా సత్కార్యములు ఆచరించుగాక అని తీర్మానించాడు. అది మొదలుగా ఒక ధర్మదత్త, నేను ఐదు వందల సంవత్సరాల పాటు ఈ ప్రేత శరీరం ధరించి ఆకలి దప్పులతో అల్లాడుతూ అలమాటి నా పాపాలకై దుఃఖిస్తున్నాను. అనంతరం కృష్ణ సరస్వతి సంగమ స్థానమైన దక్షిణ దేశానికి రాగా అక్కడ శివగణాలు నన్ను తరిమికొట్టగా ఇలా వచ్చాను. పరమపావనమైన తులసీ జలాలతో నీవు నన్ను తాకించడం వలన ఈ పాటి పూర్వస్మృతి కలిగింది. పుణ్య తేజస్వినైన నీ దర్శనం లభించింది. కాబట్టి కలంకరహితుడైన భాసురుడా, ఈ ప్రేత శరీరం నుండి దీన్ని తదుపరి ఎత్తవలసిన యోనులలోని జన్మత్రయం నుంచి నాకెలా విముక్తి లభిస్తుందో చెప్పి రక్షించు అని ప్రాధేయపడింది. కలహ చెప్పినంతగా విని కలతపడిన మనస్సు గలవాడై ఆ విష్ణువు సుదీర్ఘ సమయం యోచించి దుఃఖభార హృదుడై ఇలా చెప్పసాగాడు.
ధర్మదత్తుడు ఇలా చెబుతున్నాడు. ఓ కలహ, తీర్థాలు, దానాలు, వ్రతాలు చేయడం వలన పాపాలు నశించిపోతాయి. కానీ నీ ప్రేత శరీరం వలన వాటిని ఆచరించేందుకు నీకు అధికారం లేదు. అదీకాక మూడు యోనులలో మూడు జన్మలలో అనుభవించవలసిన కర్మ పరిహారం స్వల్ప పుణ్యాలతో తీరదు. అందువలన నేను పుట్టి బుద్ధెరిగిన నాటి నుంచి ఆచరిస్తూ ఉన్న కార్తీక వ్రత పుణ్యంలో సగభాగాన్ని నీకు ధారపోస్తాను. తద్వారా నీవు తరించి ముక్తిని పొందు. ఈ విధంగా చెప్పి ద్వాదశాక్షరి మంత్రయుక్తంగా తులసితో, యాలతో ఆమెను అభిషేకించి కార్తీక వ్రత పుణ్యాన్ని ధారపోస్తాడు. ఉత్తర క్షణంలోనే కలహ ప్రేత శరీరాన్ని విడిచి దివ్యరూపిణిమై అగ్నిశిఖల వలె లక్ష్మీకళతో ప్రకాశించింది. ఆమె ఆనందంలో ఆమె ధర్మదత్తుని కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండగానే విష్ణు స్వరూపులైన పార్షదులు ఆకాశం నుండి విమానంతో సహా వచ్చారు. వారిలోని పుణ్యశీల, సుశీల అనే ద్వారపాలకుల చేత కలహ విమానమందాసితిగా చేయబడి అప్ అప్పరోగణాల చేత సేవించబడసాగింది. ఆ విమానాన్ని చూస్తూనే అందులో విష్ణుగణాలకు సాష్టాంగపడ్డాడు ధర్మదత్తుడు. సుశీల, పుణ్యశీలులిద్దరూ అతని లేవదీసి సంతసం కలిగించే విధంగా ఇలా చెప్పసాగారు. ఓ విష్ణుభక్తా, దీనులయందు దయాబుద్ధి గలవాడవు, ధర్మవిదుడవు, విష్ణుభక్తుడవు అయిన నీవు అత్యంత యోగ్యుడవు. లోకోత్తమమైన కార్తీక వ్రత పుణ్యాన్ని ఒక దీనురాలి కోసం త్యాగం చేయడం వలన నీ యొక్క నూరు జన్మలలోని పాపాలు యావత్తూ సర్వనాశనమైపోయాయి. ఈమె పూర్వ సంచితమంతా నీ చేత చేయించబడిన స్నానఫలం వలన తొలగిపోతుంది. విష్ణు జాగరణ ఫలంగా విమానం తేబడింది. నీవామెకు అర్పించిన దీపదాన పుణ్యం వలన తేజోరూపాన్ని, తులసీ పూజ వలన విష్ణు సాన్నిధ్యాన్ని ఆమె పొందబోతుంది. ఈ పవిత్ర చరిత్రుడు మానవకు మాధవ సేవ వలన కలుగని మనోవాంఛితమంటూ ఏదీ లేదు. విష్ణు ధ్యాన తత్పురుషుడైన నీవు ఇద్దరు భార్యలతోనూ కలిసి అనేక వేల సంవత్సరాల పాటు విష్ణు సాన్నిధ్యంలో వినోదించగలవు.
విష్ణుదూతలు ఇలా చెబుతున్నారు. ఓ ధర్మదత్తుడా, వైకుంఠంలో నీ పుణ్యఫలాను భావానంతరం తిరిగి భూలోకంలోని సూర్యవంశంలో దశరథుడనే మహారాజుగా పుడతావు. నీ భార్యలిద్దరూ ఆ జన్మలో కూడా నీకు భార్యలవుతారు. ఇప్పుడు నీచే పుణ్యాభిషేక్తమైన ఈ కలహాయే నీకా జన్మలో మూడవ భార్యగా పరిణయిస్తుంది. దివ్యకాంతార్థమైన భూమిని అవతరిస్తున్న విష్ణువు నీ పుట్టుకలో నీ కుమారుడుగా జన్మిస్తాడు. ఓ ధాత్రి, సురవరేణ్య విష్ణువునకు అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతంతో సమానమైన యజ్ఞయాగాదులు కానీ దానతీర్థాలు కానీ లేవని తెలుసుకో. అంతటి మహో ఉత్తమమైనది నీచే ఆచరింపబడినది అయిన ఈ కార్తీక వ్రతంలో కేవలం సగభాగపు పుణ్యానికే ఈ స్త్రీ విష్ణులోకాన్ని పొందుతూ ఉంది. ఆమెను ఉద్ధరించాలనే నీ సంకల్పం నెరవేరింది గనుక నీవు దిగుడువయ్యావు అన్నాడు విష్ణుదూతలు. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే ఇరవై ఐదవ రోజు పారాయణము సమాప్తము. ఇరవై ఐదవ రోజు నిషిద్ధములు. నిషిద్ధములు పులుపు, చారు వగైరా ద్రవ పదార్థాలు. దానములు యథాశక్తి. పూజించాల్సిన దైవము దిక్పాలకులు. జపించాల్సిన మంత్రము ఓం ఈశవాసాయ స్వాహ. జపించాల్సిన మంత్రము ఓం ఈశావాస్యాయ స్వాహ. ఫలితము అఖండ కీర్తి, పదవీ ప్రాప్తి. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే ఇరవై ఐదవ రోజు పారాయణము సమాప్తము. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమఃశివాయ. ఓం నమఃశివాయ. ఓం నమఃశివాయ.